నమస్కారం అందరికీ. నా పేరు చనగాని దయాకర్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని. ఈరోజు B R S party alias T R S party ఏర్పడి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు రజోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ప్రజల తరపు నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తి కావచ్చు, డిమాండ్ కావచ్చు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, పార్టీకి నేను ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు దాదాపు ఇరవై ఐదు ఏళ్ళుగా ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఆ పార్టీకి అధ్యక్షులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా అన్నీ తానే మీరే ఉన్నారు తప్ప ఇరవై ఐదేళ్ల నుంచి ఏనాడు కూడా అక్కడ సామాజిక న్యాయం జరగలేదనే దానికి నిలువెత్తు నిదర్శనం అనేది కూడా చెప్పొచ్చు. ఇవాళ నేను అంటా ఉన్నాను, B R S party alias T R S party విద్యార్థి ఉద్యమాలతోని, విద్యార్థుల త్యాగాలతోని, ప్రజల త్యాగాలతోని, ప్రజల ఆకాంక్షతోని ఇవాళ మొత్తం కూడా ఉద్యమ పార్టీ నుండి రాజకీయ పార్టీగా ఆవిర్భవించి పదేళ్ల పాటు అధికారంలో ఉండి మొత్తం కూడా ప్రజల ఆకాంక్షను కూడా నెరవేర్చకుండా ఈరోజు అంగు ఆర్భాటాలతోని, ప్రజల రక్తంతోని, ప్రజల రక్తం సొమ్ముతోని ఈరోజు అంగు ఆర్భాటాలు చేసి మళ్ళొకసారి ప్రజల్ని మోసం చేయడానికి అనే విధంగా ఈరోజు వాళ్ళు ఉనికిని చాటుకునే ప్రయత్నం జరుగుతూ ఉందని కూడా కోరుతా ఉన్నాను. ఇది ఈ సభ మొత్తం కూడా ఒక మోడీకో ఇంకొకరికో ఒక దాసోహం ఇచ్చేలా మేము కూడా ప్రజల్లో ఉన్నాం, మాతో కూడా ప్రజలు ఉన్నారని చెప్పుకోవడానికి, ఈ రజోత్సవాలు అనడానికి చెప్పుకోవడానికే ఇంత పెద్ద ఎత్తున అంగు ఆర్భాటాలు చేస్తున్నారని అది అందరికి తెలిసిన విషయంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా ఒక సామాజిక న్యాయం జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను నెలల్లోనే ఇవాళ కులగణనను ఏర్పాటు చేసి నలభై రెండు శాతం బీసీలకు విద్యా, ఉపాధి, రాజకీయ అవకాశాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని కల్పిస్తూ అసెంబ్లీలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇవాళ కేంద్రానికి పంపినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది. ఇవాళ బీఆర్ఎస్ విధానంతోనే, ఇవాళ బీజేపీ విధానంతోనే ఇవాళ బీఆర్ఎస్ కూడా వ్యవహరిస్తూ ఉంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు జరిగే రజోత్సవం సభలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బీసీ కులగణనను బేషరతుగా స్వాగత తీర్మానం చేసి అక్కడ వచ్చినటువంటి మీ కార్యకర్తలతోని చప్పట్లతోని స్వాగతం పలకాల్సిందిగా నేను బీఆర్ఎస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ఒక బీసీ బడుగు బలైన వర్గాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఆలోచన. ఇక్కడ రాజకీయ భేదేశాలకు ఎక్కడ పోకుండా మీరు బడుగు బలైన వర్గాల పట్ల మీ ప్రేమ ఎంత ఉందో మీరు నిజంగా చూపించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కులగణనను తీసుకొచ్చింది, ఎస్సీ ఏబీసీని అమలు చేసింది. ఇవాళ అమలు చేసి కేంద్రానికి పంపిస్తే ఇవాళ బీజేపీ వ్యవహరిస్తున్న తీరు ఆ ఆ తీరులోనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా నడుస్తూ ఉంది. కాబట్టి.